దేవాలయాల కూల్చివేత ఘటనలో మున్సిపల్ కమిషనర్ను వెంటనే సస్పెండ్ చేసి ఆలయాలను పునర్నిర్మించాలని టీఆర్ఎస్ డి రాష్ట్ర ప్రధాన కార్యదర్శి తోడేటి శంకర్ గౌడ్ డిమాండ్ చేశారు.
ఈ మేరకు పార్టీ కార్యాలయంలో శంకర్ గౌడ్ మీడియాతో మాట్లాడుతూ స్థానిక ప్రజలను సంప్రదించకుండా రాత్రికి రాత్రి ఆలయాలను కూల్చివేయడాన్ని తీవ్రంగా ఖండించారు. ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ ప్రమేయం లేకుండానే ఇదంతా జరిగిందా అని ప్రశ్నించారు. ఎమ్మెల్యే ప్రమేయం లేకుంటే బాధ్యురాలైన మున్సిపల్ కమిషనర్ను వెంటనే సస్పెండ్ చేయాలని డిమాండ్ చేశారు.
గత కొన్ని ఏండ్లు, కొన్ని వందల సంవత్సరాల నుంచి ఆనవాయితీగా వస్తున్న దేవతలను, గుళ్ళను కూలగొట్టడం వలన ఇలా రాష్ట్ర ప్రభుత్వానికి అది స్థానిక ప్రజాప్రతినిధులకు కానీ, ఇలా స్థానిక ఎమ్మెల్యే కానీ, తర్వాత కలెక్టర్ కానీ, తర్వాత కమిషనర్ కానీ వాళ్ళకు ఏం లాభం జరిగిందో మరి ప్రజలకు అర్థం కావటం లేదు. సరే, మీరు అభివృద్ధి అంటున్నారు, అభివృద్ధి కొరకు రోడ్లు వెడల్పు చేస్తున్నారు, చాలామందిని ఇబ్బంది పెడుతున్నారు, కొంతమంది ఒకే అంటారు, కొంతమంది బాధపడుతున్నారు. దానికి అభివృద్ధికి ఎవరు అడ్డం కాదు. ఇలా స్థానిక ఎమ్మెల్యేకు తెలియకుండా ఇక్కడ రామగుండం నియోజకవర్గంలో ఏదన్నా జరుగుతుందా? జరగది. ఒకవేళ జరిగినట్లు ఉంటే స్థానిక ఎమ్మెల్యేనే నిజంగా మాట్లాడి స్థానిక ఎమ్మెల్యే అన్నటైనే ఖచ్చితంగా అది మా ప్రమేయం లేదు అని చెప్పాలి. మరి జరగకుండా పని చేసుకుంటా చేసే చేసుకుంటా ఇక్కడ ఉన్నటువంటి మరి ప్రజలను అయోమయం గురి చేస్తున్నారు. మరి మా హిందూ మనోభావాలను దెబ్బతీయడం ఇది కరెక్ట్ కాదనేది ఒక సందర్భంగా మా తెలంగాణ రాష్ట్ర తెలంగాణ రక్షణ సమితి పార్టీ పక్షాన మేము డిమాండ్ చేస్తున్నాం. ఇవాళ స్థానిక కమిషనర్ను సస్పెండ్ చేయాలి, ట్రాన్స్ఫర్ చేయాలి. ఎందుకంటే బాధ్యులు వాళ్ళే అవుతారు కాబట్టి కలెక్టర్ గారు చర్య తీసుకోవాలి.
ఈ కార్యక్రమంలో తెలంగాణ రక్షణ సమితి డెమోక్రటిక్ పార్టీ రాష్ట్ర ఉపాధ్యక్షులు ఈదునూరి నర్సింగ్, మహిళా విభాగం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి తోడేటి స్వరూప, కార్పొరేషన్ అధ్యక్షులు నీలం భిక్షపతి, ఎస్సీసెల్ విభాగం అధ్యక్షులు శనిగరపు శివకృష్ణ.